ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం చాకరాజువేముల గ్రామంలో రాష్ట్రీయ గోకుల్ మిషన్లో భాగంగా నంద్యాల కర్నూలు ఉమ్మడి జిల్లాల పశు గణనాభివృద్ధి డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ రాజశేఖర్ ఆధ్వర్యంలో పశు సంపద ఉత్పత్తి, వాటికి వచ్చే వ్యాధులపై రైతులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ, గతంలో పాడి పంట అనేటివి రైతుకు అవిభక్త కలలుగా ఉండి రైతు కుటుంబానికి ఆర్థిక ప్రయోజనం చేకూర్చేవని అన్నారు. మారిన పరిస్థితుల మూలంగా దేశంలో, రాష్ట్రంలో పాడి పశువులు తగ్గి పాల ఉత్పత్తి క్షీణించిందని అన్నారు. దీన్ని అధిగమించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యాధునిక పరిజ్ఞానంతో లింగ నిర్ధారిత వీర్యంతో 90% ఆడదూడలు పుట్టే విధంగా 80% సబ్సిడీతో పశువులకు సూదులు వేస్తున్నారని తెలిపారు. దీని మూలంగా ఆడ పశువులు పెరిగి పాల ఉత్పత్తి పెరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి పశు యజమానుల రైతులు ఉపయోగించుకొని తమ పశు సంపదను పెంచుకోవాలని తెలిపారు. కేసీ డిస్ట్రిబ్యూటరీ ఉపాధ్యక్షులు లింగుట్ల నాయుడు మాట్లాడుతూ, రైతు కుటుంబానికి శ్రీరామ రక్ష పశువుల పాల ఉత్పత్తి నుంచి వచ్చే ఆదాయమే అని అన్నారు. ప్రతి రైతు పశువులను పెంచి పాల ఉత్పత్తిలో గత వైభవాన్ని తేవాలన్నారు. ప్రభుత్వ పశు వైద్యాధికారులు తమ చాకరాజువేముల గ్రామానికి వచ్చి 20,000 రూపాయలు మందులు ఉచితంగా పంపిణీ చేసి పశువుల అభివృద్ధికి వారు చేస్తున్న కృషికి చాకరాజువేముల గ్రామ రైతుల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పశు సంవర్ధక డిడి నాగరాజు, ఏడి రమణయ్య, పశు వైద్య అధికారులు డాక్టర్ చిన్నబాబు, డాక్టర్ పుల్లయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాజశేఖరు. నేను ఉమ్మడి కర్నూలు జిల్లా కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను పశుగణాభివృద్ధి సంఘం అని. మనకి ఇప్పుడు రాష్ట్రీయ గోకుల్ మిషన్ కింద త్వరితగతిన పాడి పశువులను అభివృద్ధి చేయడం కోసము ప్రభుత్వము వివిధ పథకాలు ప్రవేశపెట్టింది. అందులో భాగంగా మండలానికి ఒకటి చొప్పున ఉచిత పశు గర్భకోశ చికిత్సా శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. ఏవైతే గొడ్డుమోతు పశువులు ఉన్నాయో, లేదా ఎదక రాకుండా, లేదా 2-3 సార్లు మరీ తిరిగి పొర్లుతున్నాయో అటువంటి వాటిని అన్నీ కూడా పరీక్ష చేసి తిరిగి ఎదకు తెప్పించి వాటిని చూడు కట్టించాలన్న ఉద్దేశంతో ఉచితంగా దాదాపు 20,000 మందులు ఉచితంగా రైతులకి అందిస్తూ వాటికి ట్రీట్మెంట్ కోసము చేయడం జరుగుతుంది ఈ క్యాంపు. అందులో భాగంగా ఈరోజు చాకి రాజవేముల గ్రామంలో చేయడం జరిగింది. సో ఇప్పుడు దాదాపు ఒక 64 పశువులకి ఉచితంగా చికిత్స చేసి వాటికి సరిపడే మందులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనకి లింగ నిర్ధారిత వీర్యము అంటే సెక్స్ సార్టెడ్ సెమెన్ అంటాం. అంటే మనం త్వరితగతిన పాడి పశువులు అభివృద్ధి చెందాలి కాబట్టి మనకి లింగ నిర్ధారిత వీర్యంతో ఎదసూదులు వేయించుకుంటే 95% ఆడదూడలే పుడతాయి. అవి కూడా మంచి పాలసారగల తల్లిదండ్రుల నుంచి తీసిన వీర్యం నుంచి మనము ఈ లింగ నిర్ధారిత వీర్యం తయారు చేస్తాం కాబట్టి ఈ దూడ పుట్టంగానే దాదాపు 35 కేజీలు బరువు తూగుతుంది. మామూలు ఎదసూదేస్తే మనకి 15-20 కేజీలు వస్తుంది. అదే మనం లింగ నిర్ధారిత వీర్యం ద్వారా ఎదసూదేస్తే దాదాపు 30 నుంచి 35 కేజీలు బరువు తూగుతుంది. అంతేకాకుండా త్వరగా ఎదకు రావడం కూడా జరుగుతుంది. ఎదుగుదల వచ్చిన తర్వాత మామూలు గేదెలు అయితే 4 ఏళ్ళు పడుతుంది ఎదకు రావడానికి. ఇవైతే 2-2.5 సంవత్సరానికంతా ఎదకు రావడం జరుగుతుంది.
నా పేరు doctor D Chinnababu, Dornipadu veterinary doctor అండి. మనకి మండలానికి సంబంధించిన ఒక క్యాంపు ఈరోజు చాకరాజువేముల గ్రామంలో జరగడం జరిగింది. ఇందులో భాగంగా ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే కట్టని పశువులకి, పుల్లు మారే పశువులకి, గర్భానికి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన మాత్రమే జరుగుతుంది. ఇందులో భాగంగా రైతులకి కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగినది.
గ్రామంలో ఈ ఫర్టిలిటీ క్యాంప్స్ అందరూ రైతులు బాగా సద్వినియోగం చేసుకున్నారు. అందరికీ తగు సూచనలు ఇవ్వడం జరిగింది. మరియు ఈ ఈన వెంటనే ఒక 45 రోజుల నుంచి 3 నెలల లోపు మళ్ళా ఫస్ట్ ఏదో కాకుండా రెండో ఏదనో మనం ఏమైనా వేయించుకోగలిగితే ప్రతి ఒక్క సంవత్సరంకి ఒక దూడ వచ్చి రైతులకు బాగా మేలు జరుగుతుంది. ఈ విషయం మీద మళ్ళా డాక్టర్ గారు.
చాగరాజు వేముల గ్రామంలో ఈ ఫెర్టిలిటీ క్యాంపు కండక్ట్ చేసిన రైతులు ప్రతి ఒక్కరూ పాల్గొని దీన్ని విజయం చేసి సంతోషం. ఫస్ట్ దీనిలో ముఖ్యం ఏమంటే చాలా వరకు గుడ్డుగోతు సమస్యలు ఉంటాయి. ఈ విధంగా ఫెర్టిలిటీ క్యాంప్ పెట్టడం వలన అవన్నీ సమస్యలు తెలుసుకొని వాటికి కావాల్సిన హార్మోన్లు ఇంజక్షన్లు ఇచ్చి మనము వాటిని మళ్ళీ కట్టు అయ్యే విధంగా చేస్తారు. కాబట్టి ఈ రైతులు ఇది ఒకటి కాకుండా సార్ చెప్పినట్టు SSS semen అంటే లింగ నిర్ధారిత వీర్యం అనేది ఖచ్చితంగా 99% మనకు ఆడదూడే పుడుతుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే కొన్ని 5-6 సంవత్సరాల్లో మనకు పశువుల సంఖ్య బాగా పెరుగుతుంది కదా. మగ పశువుల సంఖ్య పెరిగితే మనకు మళ్ళీ మళ్ళీ పుట్టడం కష్టం కాబట్టి ఆడ పశువుల సంఖ్య పెరిగినంత త్వరితగతిన మనకు పశువుల సంఖ్య పెరిగి మనం వేరే రాష్ట్రాల నుంచి పశువులు తెచ్చుకోవాల్సిన అవసరం మనకు ఉండదు. మన రాష్ట్రంలో కూడా పాల ఉత్పత్తి చాలా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క రైతు ఈ లింగ నిర్ధారిత వీర్యం వేయించుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తాను.
డాక్టర్లు మా గ్రామం చాకరాజు గ్రామం వచ్చినందుకు ధన్యవాదములు. అట్లనే ఈ పశువుల గర్భవ్యాధి సంబంధం గురించి రకరకాల జబ్బుల గురించి వైద్యం బాగా చేశారు. ఈ ఉపయోగం మాకు అందరికి రైతులకు బాగా ఉపయోగపడింది.
అందరికీ ధన్యవాదాలు.
డాక్టర్లు అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు సుష్మిత. నేను చాకరాజు వేముల యొక్క అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ని. దొర్నిపాడు గ్రామం చాకరాజు వేముల గ్రామం నందు పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఈ రోజు వచ్చేసి చాకరాజు వేముల గ్రామం నందు ఫెర్టిలిటీ క్యాంప్ అనేది నిర్వహించారు. అందులో భాగంగా మనం ప్రజలు కొన్ని సమస్యల నుంచి సమస్యలు అనేది తలెత్తుతున్నాయి. అందులో ముఖ్యంగా వచ్చేసి గర్భకోశ వ్యాధులు. సో దానికోసం వచ్చేసి ఇక్కడ ఫెర్టిలిటీ క్యాంప్ అనేది జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చేసిన మన డాక్టర్ గారందరూ, ప్రముఖమైన డాక్టర్ గారందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మా గ్రామ ప్రజలకు మీ యొక్క సేవ చాలా ముఖ్యమని మేమైతే భావిస్తున్నాము. దీనివల్ల వాళ్ళు కూడా కొంచెం సంతోషించి వాళ్ళ ప్రాబ్లమ్స్ కొన్ని తగ్గించుకొని పాడి పశువులలో వాళ్ళు ఘనంగా వాళ్ళ అభివృద్ధి అనేది చాలా బాగా జరగాలని మేమైతే కోరుకుంటూ ఈ క్యాంప్ అయితే జరిగింది. ఇందుకోసం మాకు సహకరించిన గ్రామ ప్రజలందరికీ, మా ప్రముఖ డాక్టర్ గారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.